కానీ ఒకటి రెండు చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే మీకు కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది తప్పకుండా. ఈ థంబ్‌నెయిల్స్ పంచాయతీ ఉన్నది జర. ఆ థంబ్‌నెయిల్ ఏమో హెడ్డింగ్ వేరే ఉంటుంది, లోపల చూస్తే వేరే ఉంటుంది. అయితే చాలా మందికి ఆ లోపలంతా చూసే ఓపిక ఉంటుంది, అది ఇరవై నిమిషాలు ఉంటుంది. అది థంబ్‌నెయిల్లోనేమో ఒక మీనింగ్ ఉంటుంది, చాలా క్యూరియాసిటీగా మనం దాన్ని ఓపెన్ చేస్తాం. కానీ ఇరవై నిమిషాలు వినేంత ఓపిక చాలా మందికి ఉండదు. దానివల్ల ఏమైపోతుందంటే ఆ థంబ్‌నెయిల్ చూసి అది నిజమని నమ్మే ప్రమాదం కూడా జరుగుతూ ఉంది. అది నాకే కాదు, ఎవరికైనా జరుగుతూ ఉంటుంది. సో my రిక్వెస్ట్ is, అంటే ఆ సెన్సేషన్ కోసం పెట్టడమే కాకుండా కొంత రియాలిటీకి దగ్గరగా, కొంత వాస్తవాలకు దగ్గరగా థంబ్‌నెయిల్స్ కూడా ఉంటే బాగుంటుందేమో, దయచేసి ఆలోచించాలి అందరూ కలిసి కూడా. ఎందుకంటే ఈ పోటీలో జరుగుతూ ఉంది, బహుశా అందరూ కలిసి ఆలోచిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.